కొన్నిసార్లు మన బాధను మాటల్లో చెప్పలేము. అప్పుడు మన హృదయము కన్నీరుగా మారుతుంది. మనుషులకు మన బాధ చెప్పుకున్న అర్థం కాదు. మనం మౌనంగా ఉండి దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తూ ఉన్నప్పుడు దేవుడు ఆ బాధని అర్థం చేసుకుంటారు. ఆ కన్నీటికి ఒక భాష ఉంటుంది. ఆ భాష దేవునికే అర్థమవుతుంది. ఎందుకంటే మనము ఆ దుఃఖముతోటి మాటలు కూడా రావు, ప్రార్థన రాదు. అలాంటి సమయంలో మౌనంగా కన్నీరు కారుస్తూ ఉండగా ఆ కన్నీరు దేవుని సన్నిధికి చేరుతుంది. ఆ భాష దేవునికి మాత్రమే అర్థమవుతుంది. కాబట్టి మనము సన్నిధిలో కార్చిన ఏ కన్నీరు కూడా వృధాగా పోదు. ఆ కన్నీరంతా ఒక ప్రార్థనగా దేవుని సన్నిధికి చేరుతూ ఉంది. నీ మాటల్లో చెప్పలేనిది కన్నీటితో చెప్పినప్పుడు అది మనుషులకు అర్థం కాదు, కానీ ఆ బాధ, ఆ వేదన అన్నీ దేవునికి అర్థమవుతాయి. దేవుడు నీ ప్రతి ప్రార్థనకి, నీ ప్రతి కన్నీటి బొట్టుకి కూడా దేవుడు జవాబును దయచేయబోతున్నారు. మనము వాగ్దానంలో నుంచి చూసినట్లయితే రెండవ దినవృత్తాంతములు 34వ అధ్యాయము 27వ వచనము రెండవ భాగంగా మనము చూసినట్లయితే, నా సన్నిధిని కన్నీరు విడిచితివి గనుక నీ మనవి నేను ఆలకించితిని. ఆమేన్. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న ఆయన మంచి మాట, నీ మనవిని నేను ఆలకించితిని. ఆమేన్. మన మనవి దేవుడు ఆలకిస్తున్నాను అని సెలవిస్తూ ఉన్నారండి. ఎక్కడ? దేవుని యొక్క సన్నిధిలో. మనము మనుషుల యొద్ద ఎంత కన్నీరు కార్చినా అది వ్యర్థమే. ఎప్పుడైతే మనము దేవుని సన్నిధిలో మనము మాటలతో చెప్పలేక మన బాధను బట్టి, వేదన బట్టి దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తామో ఆ కన్నీటిని దేవుడు ఆలకించి మన మనవి ఆయన ఆలకిస్తూ ఉన్నారు. దేవుడు చెప్తున్నారు, మెత్తనిదైన హృదయము అంటున్నారు. మనము తగ్గింపు స్వభావముతో దేవుని సన్నిధిలో మన వస్త్రములు కాక మన హృదయాన్ని చింపుకుని మన హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించుకున్నప్పుడు నిన్ను నీవుగా తగ్గించుకుని అంటున్నారు దేవుడు. కాబట్టి మనల్ని మనముగా తగ్గించుకుని దేవుని సన్నిధిలో మనము కార్చిన ప్రతి కన్నీటి బొట్టు కూడా ఒక ప్రార్థన వలె మారి దేవుని యొక్క సన్నిధికి చేరుతుందండి. కాబట్టి మనుషుల యొద్ద ఎంత కన్నీరు కార్చినా అది వ్యర్థమే, కానీ దేవుని సన్నిధిలో కార్చిన ఏ కన్నీటి బొట్టు వ్యర్థముగా పోదు. ఆ కన్నీటికి ఒక భాష ఉంది, అది దేవుని సన్నిధికి చేరుతుంది. ఆ మనవి దేవుడు ఆలకించి మన జీవితంలో కార్యము జరిగిస్తూ ఉండగా సమస్త ఘనత మహిమ ప్రభావాలు మనము దేవునికే చెల్లిందామండి. కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్. ప్రేయర్ చేసుకుందామండి. అందరూ కన్నులు మూసుకుని ప్రేయర్లు ఏకీభవించండి. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు, వందనాలు దేవా తండ్రి. ఇచ్చిన వాగ్దానం మా జీవితాల్లో నూరంతలుగా ఫలించును గాక. అయ్యా, మా ప్రతి కన్నీటికి తండ్రి ఒక భాష ఉందంటున్నావు తండ్రి, నీకు వందనాలయ్యా. మా కన్నీటిని నీ సన్నిధికి చేర్చుకుని మా మనవి ఆలకించి దేవతని నువ్విచ్చిన ప్రతి వాగ్దానము మా జీవితాల్లో నెరవేర్పు దయచేయండి తండ్రి. దైవజనుల్ని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. యెరూషలేముకి యేసు నామములోనే క్షేమము కలుగును గాక. దేవుని మాట పరిచర్యలో పాలుభాగస్తులై భారము కలిగి ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. దేవుని మాట పరిచర్యలో ఉన్న తండ్రి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకి స్వస్థతలు దయచేయండి తండ్రి. ఉద్యోగాలు లేని బిడ్డలకి ఉద్యోగాలు దయచేయండి అయ్యా. మూయబడిన ప్రతి గర్భము యేసు నామములోనే తెరవబడును గాక. వివాహాలు కావాల్సిన బిడ్డలకు ఘనమైన వివాహములు జరుగును గాక. యవ్వన బిడ్డలకి యేసు నామములో మంచి భవిష్యత్తు కలుగును గాక. ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి తండ్రి ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమందు బ్రతిమాలి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.